హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఫోర్ మంత్స్ బ్యాక్ ఇవి ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. అప్పుడు నాకు నలభై నాలుగు వేలు పడిందండి సవర. ఒకటిన్నర సవర్ పైన ఉన్నాయన్నమాట, డెబ్బై రెండు వేలు పడ్డాయి. అప్పటికి ఇప్పటికి ఎంత కాస్ట్ అండి. అప్పుడు నేను నలభై నాలుగు వేలు లెక్కన సవర కొనుక్కుంటే ఇప్పుడు అక్షరాల అరవై వేలు అవుతుంది. అంటే కూలీ తరుగు అవన్నీ ఉంటాయి కదా, వాటితో సహా అరవై వేలు అవుతుంది. అప్పటికి ఇప్పటికి ఒక నాలుగు నెలలకే ఇప్పుడు ఆ రోజు డెబ్బై రెండు వేలు పెట్టుకున్నాను, ఇప్పుడు తొంభై వేలు పడుతుంది. ఎంతైనా కూడా సేవ్ చేసి గోల్డ్ కొనుక్కోవడం చాలా మంచిది. ఎంత తొందరగా తీసుకుంటే అంత మంచిదిలాగా ఉందండి. ఏంది నెల నెలకి ఆకాశంలోకి వెళ్ళిపోతుంది గోల్డ్. ఇదండి నా ఇయర్ రింగ్స్. ఎలా ఉన్నాయి? బాగున్నాయా? మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీకు నచ్చితే కన్నా ఒక లైక్ చేసి కామెంట్ చేయండి ఎలా ఉన్నాయి ఏంటనేసి. గోల్డ్ మటుకు అందరు తప్పనిసరిగా కొనుక్కోండి. Please subscribe. Thank you.